చాకలి ఎస్సీ సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులుగా ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాను. ఈరోజు మండాలపాడు గ్రామ పంచాయతీ గ్రామంలో మండాలపాడు గ్రామ పెద్దలు మరి సుబ్బారావు గారు, మన మధుసూదనాచారి గారు, మోహన్ రావు గారి ఆధ్వర్యంలో మండాలపాడు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మండల అధ్యక్షులు పంతంగి వెంకటేశ్వర గారు, మరి వీళ్ళందరి సారథ్యంలో జరుగుతున్నటువంటి వనభోజన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ఈ గ్రామంలో వందలాది మందిగా హాజరయ్యారు. వందలాది మందిగా ఈ యొక్క మామిడి చెట్ల కింద చక్కటి వాతావరణంలో మరి వనభోజనాలు కార్తీక మాసంలో నిర్వహించుకోవడం మా జాతికి గర్వకారణం. మరి ఈ యొక్క మండాలపాడులో ఎక్కడ కూడా ఏ వర్గానికి కూడా మేము తీసిపోమనే విధంగా మరి మరింత ఐక్యతతో ఈ యొక్క వనభోజన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో ఒక రాష్ట్ర అధ్యక్షులుగా మా జాతి మొత్తం నా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, ఈ నిర్వాహకులందరికీ కూడా మరి పిలుపునిచ్చాం. రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డు మెంబర్ దగ్గర నుంచి మరి చట్టసభల వరకు ఎక్కడ కూడా రాజీ పడకోకుండా మరి వార్డు మెంబర్ దగ్గర నుంచి జడ్పీటీసీ వరకు ఎన్నికల్లో అందరూ కూడా పోటీ చేయాలి. పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా టికెట్లు ఇవ్వాలి. టికెట్లు ఇవ్వలేని పక్షంలో స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడి మీ యొక్క బలాన్ని ఈరోజు చాటి చెప్పాలనే విధంగా ఈ యొక్క వనభోజన కార్యక్రమాల్లో పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపు వచ్చే సాధారణ మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా అన్ని గ్రామాల్లో మేము పోటీకి నిలబడతాం. సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా మేము పోటీకి నిలబడతాం. ఎక్కడ కూడా రాజీ పడం. ఆ ఆ విధంగా అన్ని రాజకీయ పార్టీలు టికెట్లు ఇవ్వడానికి, ఆర్థికంగా సహకరించడానికి కూడా ముందుకు రావాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ వనభోజనాల కార్యక్రమం నుంచి ఈ వనభోజనాల కార్యక్రమం చాలా శుభసూచకమైనటువంటి కార్యక్రమం. చక్కటి వాతావరణంలో అందరి ఐక్యతతో రేపొచ్చే సాధారణ స్థానిక సంస్థల ఎన్నికలను మేము టార్గెట్ చేయబోతున్నాం అనే విధంగా ఈరోజు మా ఉపన్యాసం కొనసాగిందనే విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఒకటే చెప్తున్నాం, రెండు వేల పదహారు డిసెంబర్ ఇరవై ఆరున గత ప్రభుత్వంలో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాటి అసెంబ్లీలో చాకలి కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చవలసిందే అని చెప్పి బల్లగుద్ది మాట్లాడారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అదే ముఖ్యమంత్రి, అదే ఎమ్మెల్యే గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి అదే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీరు మాట్లాడిన మాటే, మీరు డిమాండ్ చేసిన మాటే, మీరు మద్దతు ఇచ్చిన మాటే. చాకలోళ్ళు పద్దెనిమిది రాష్ట్రాల్లో మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్సీ జాబితాలో కొనసాగు కొనసాగుతున్నారు కనుక మేము ఒకటే చెప్తున్నాం, ఒకే వృత్తి, ఒకటే సామాజిక ప్రతిపత్తి కలిగిన ఉన్నటువంటి వాళ్ళను ఒకటే కేటగిరీలో ఉండాలని రాజ్యాంగం చెప్తుంది. రాజ్యాంగంలో రాసి ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఒకటే మాట చెప్పారు, ఒకటే వృత్తి, ఒకటే సామాజిక ప్రతిపత్తి ఉన్నట్టయితే ఒకటే కేటగిరీలో ఉండాలని ఇప్పుడున్న ప్రధానమంత్రి కూడా చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. కనుక ఖచ్చితంగా ఎస్సీ జాబితాలో చేర్చేంత వరకు ఖచ్చితమైనటువంటి పోరాటం చేస్తాం, నిరంతర పోరాటం కొనసాగిస్తున్నాం కొనసాగిస్తాం. ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల పైచిలుకు జనాభా ఉన్న మేము మా జనాభా ఇరవై లక్షల పైచిలుకు ఉన్నదని రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వం నమోదు చేస్తాం, ప్రభుత్వానికి అప్పీల్ చేస్తాం, ప్రభుత్వానికి నివేదిక పంపిస్తాం. ఆ వైపుగా రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వం నమోదు చేయించుకోవాలని కూడా యావత్ నా జాతికి కూడా పిలుపునిస్తున్నాం అనే విషయం కూడా ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, మరి ఈ యొక్క వనభోజన కార్యక్రమాలకి ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా ఒక ఆడబిడ్డగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సుబ్బారావు గారు, మరి మోహన్ రావు గారు, మధుసూదనాచారి గారు, వీళ్ళంతా కూడా మరింత మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని వాళ్ళని ఆడబిడ్డగా మరొకసారి వాళ్ళందరి వాళ్ళని అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరూ పట్టుకోండి.
Thank you.
Slogans ఇవ్వండి గట్టిగా.
వర్ధిల్లాలి
చాకలి కులస్తుల ఐక్యత,
వర్ధిల్లాలి చాకలి కులాల ఐక్యత, వర్ధిల్లాలి చాకలి కులస్తుల ఐక్యత, వర్ధిల్లాలి చాకలి కులస్తుల ఐక్యత.
ఐక్యత చేర్చాలి చాకలి కులస్తులను ఎస్సీ జాబితాలో, చేర్చాలి చాకలి కులస్తులను ఎస్సీ జాబితాలో.
చేర్చాలి, చేర్చాలి.
జోహార్ తెలంగాణ తల్లి చాకలి ఐలమ్మ గారికి.